అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. మార్నింగ్ అయితే మా పూజ అయిపోయిందండి. పూజ చేసేసుకున్నాము. అందరూ మట్టి గణపతినే పూజించాలని కోరుకుంటున్నాము. పూజ అయిపోయిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ టైం గణపతి మండపానికి వెళ్ళాము. సాత్విక్ నేను మండపానికి వెళ్ళాము. వర్షం మాత్రం బాగా వస్తుంది, విపరీతంగా ఫుల్ వర్షం వస్తుంది, ఎక్కువ వర్షం పడుతుంది. దగ్గరే నడుచుకుంటూ వెళ్ళిపోయాము.
ఆన్ చేసినా.
ఎంతో దూరం ఉండదు మాకు మండపము. నడుచుకుంటూ వెళ్ళాము. ప్రసాదం చేసుకొని అక్కడ మండపంలో ఇచ్చాము. శనగలు నైవేద్యంగా తీసుకెళ్ళాము ఈరోజు.
ప్రభువే నమః.
మండపానికి అయితే వచ్చేసాము. పిల్లలు బాగా అయితే బాగా ఉన్నారు. తర్వాత స్వామివారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టేసి అక్కడ నైవేద్యంగా ఇచ్చాము. పూజ జరిగి పూజ జరుగుతుంది. పూజ జరిగిన తర్వాత మేమైతే తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికి వచ్చేసాము. స్వామివారు అయితే చాలా అంటే చాలా పెద్దగా చాలా బాగున్నారు. ఇక్కడైతే హారతి ఇస్తున్నారు స్వామివారికి. అందరం హారతి తీసుకున్న తర్వాత అయ్యగారు అందరిని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు ఇచ్చారు. సాత్విక్ నేను తీర్థప్రసాదాలు తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. పెద్ద విగ్రహం చాలా బాగుంది. గణేష్ విగ్రహం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ స్వామివారి మనకి గోమాత మీద దర్శనం ఇస్త దర్శనమిస్తున్నట్టున్నారు ఈ మండపంలో అయితే. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చిన్న విగ్రహం ఒకటి పెట్టారు ఎదురుగా. ఇటు శివపార్వతులు, అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇవి కూడా పెట్టారు ఇలా ఫ్లెక్సీలు. ఎదురు వచ్చేసి ఇక్కడ ఈ విగ్రహం పెట్టారు. స్వామివారికి ఎంట్రన్స్లో ఈ విగ్రహం పెట్టేశారు. ఇక్కడ కూడా స్వామివారికి దండం పెట్టుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము మీకు ఇంటికి. మండపం వచ్చేసి ఎలా ఉందో మీకు ఒకసారి చూపిద్దామని. ఎక్కువ వర్షం పడుతుంది. ప్రసాదం తింటున్నాడు సాత్విక్. చాలా వర్షం పడుతుంది. కాసేపు కూర్చున్నాము. ఇక్కడ అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకుంటున్నారు. వర్షం మాత్రం బాగా పడుతుంది. పూజ అయిపోయిన తర్వాత అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకొని ఇక బయలుదేరదామని చూస్తున్నారు. కానీ వర్షం పడుతుందని ఆగారు. ఒకసారి మండపం చూపిస్తాను మీకు. ఇదంతా ఎంట్రన్స్. వర్షం పడుతుందని అందరు ఇక్కడ నుంచున్నారు. ఇక్కడ స్వామివారి ఇక్కడ ఎంట్రన్స్లో ఈ విగ్రహం ఉంటుంది. శివపార్వతులు శివుని పైన కింద గణేష్ గణపతి దేవుడు ఉన్నట్టు విగ్రహం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇలా ఎల్లంగానే ఇది పై ఇక్కడ పెద్ద స్వామి ఉంటారు, పెద్ద విగ్రహము. ఇక్కడ గోమాత మీద దర్శనం ఇస్తున్నట్టు మనకు ఉంటారు. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please watching.